Hi friends, welcome to back my channel. Friends, మీకు ఒక విషయం తెలిసి ఉండకపోవచ్చు. అదేంటంటే కొన్ని జంతువులు ఎలా ఉంటాయంటే తల కట్టయిన తర్వాత కూడా అవి తలలేని దెయ్యంలా తిరుగుతూ ఉంటాయి. అంటే అవి బ్రతికే ఉంటాయి. ఇంకొన్ని జీవులు ఎలా ఉంటాయంటే సైంటిఫిక్గా చనిపోయి ఉంటాయి. అవి చలికాలం పోయి ఎండాకాలం వస్తే బ్రతికేస్తాయి. ఇది విని నేను షాక్ అయిపోయాను. అలా మరికొన్ని జీవులైతే ముసలివి అయిపోయాక చనిపోయే సిచ్యువేషన్లో మునుపటిగా మార్చుకోగలవు. మీకు నా మాటలన్నీ అబద్ధాలుగా అనిపిస్తే కాస్త ఆగండి. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు అటువంటి వింతైన జీవుల మరణాల సంబంధించిన స్టోరీస్ని చెప్తాను. అంతకంటే ముందే ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు తప్పకుండా షేర్ చేయండి. బీస్. ఒకవేళ నేను చనిపోయిన సింహం వేటాడగలుగుతుందా అని అడిగితే మీ ఆన్సర్ ఏంటి? లేదు అనే కదా. కానీ తేనెటీగలు చనిపోయిన తర్వాత కూడా హాని చేయగలిగే జీవుల్లో ఒకటి. ఒకవేళ మీరు ఎప్పుడైనా చనిపోయిన తేనెటీగను పట్టుకోవడానికి ట్రై చేస్తే అప్పుడు అది మిమ్మల్ని కుట్టుతుంది. తేనెటీగ ముళ్ళులో విషాన్ని బయటకు పంపించే కండరం ఉంటుంది. దానికి దాని విషాన్ని మనిషి బాడీలోకి పంపించడానికి అది బ్రతికి ఉండాల్సిన అవసరమే లేదు. ఈ కారణంగానే తేనెటీగ చనిపోయిన తర్వాత కూడా కుడుతుంది. చికెన్. ఎప్పుడైనా తలలేని కోడిని చూసారా ఫ్రెండ్స్? కానీ ఆ కోడి బ్రతికే ఉంటుంది, కానీ తల లేకుండా ఉంటుంది. మీకు నమ్మకం కుదరకపోతే ఈ వీడియో చూడండి. ఈ కోడి తల లేకుండా హాయిగా తిరుగుతుంది. మనిషిని కంట్రోల్ చేసే పని బ్రెయిన్ ఏ విధంగా అయితే చేస్తుందో అదే విధంగా కోడి యొక్క బ్రెయిన్ స్టెమ్ సెల్స్ పనిచేస్తాయి. ఎప్పుడైతే దీని తలను బాడీ నుంచి వేరు చేయడం జరుగుతుందో అప్పుడు దీని స్టెమ్ సెల్స్ కోడిని కంట్రోల్ చేస్తుంది. అంటే తల సెపరేట్ అయిన తర్వాత కూడా కోడి బ్రతికే ఉంటుందని కాదు. పొరపాటున తల కట్ చేస్తున్న వ్యక్తి ఆ కోడి యొక్క జుగులర్ వైన్స్ని లేకపోతే అప్పుడు ఈ సిచ్యువేషన్ వస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఐదులో మైక్ అనే ఈ పేరు గల కోడి తల తెగిన పద్దెనిమిది నెలల వరకు ఈ కోడి బ్రతికే ఉంది. The mic headless chicken అని పేరు పెట్టారు. ఇది ఇన్ని రోజులు ఎలా బ్రతికిందంటే లిక్విడ్ రూపంలో ఫుడ్ను మరియు వాటర్ని ఐ డ్రాపర్ ద్వారా అందించడం జరిగింది. జెల్లీ ఫిష్. సముద్రంలో కనపడే ఎన్నో రకాల జెల్లీ ఫిష్లకు ఇంత పెద్దగా అయ్యే ఛాన్స్ దొరకదు. ఎందుకంటే ఇవి చాలా తొందరగానే చనిపోతుంటాయి. కానీ టిరిటోప్సిస్ టోర్నీ జాతి జెల్లీ ఫిష్ ఒకటి ఉంది. ఇమ్మోర్టల్ జెల్లీ ఫిష్ అని అంటారు. ఇది ఏదైతే చేస్తుందో దాన్ని మరెవరూ చేయలేరు. ఇది దాని లైఫ్ సైకిల్ని రివర్స్ చేసుకోగలుగుతుంది. ఏంటి అర్థం కాలేదా? అయితే కాస్త డీటెయిల్గా చెప్తా వినండి. ఏ విధంగా అయితే మనిషి చిన్న పిల్లాడుగా పుట్టి నెమ్మదిగా పెరుగుతూ ముసలివాడిలాగా మారతాడో, ఈ విధంగా ఈ జెల్లీ ఫిష్ ఎగ్ రూపంలో పుడుతుంది. నాలుగైదు స్టేజీలు దాటి పూర్తిగా పెరిగిన స్టేజ్లోకి మారుతుంది. స్టేజ్లో దీనికి తినడానికి ఏదైతే దొరకదో, దీని బాడీ డ్యామేజ్ అవుతుందో లేదా ఇది ముసలిదైపోతుందో అప్పుడు ఇది దాని లైఫ్ కొన్ని స్టేజ్లు వెనక్కి తీసుకెళ్తుంది. తిరిగి యంగగా మారుతుంది. దీనికి ఓల్డ్ నుంచి యంగగా మారే ఎబిలిటీ ఉంటుంది. ఈ విధంగా ఈ జాతి జెల్లీ ఫిష్ ఎన్నో సంవత్సరాల వరకు బ్రతకగలుగుతుంది.
ఆక్టోపస్. నీటిలో ఉండే ఆక్టోపస్ని పట్టుకోవడం అనేది ఒక తెలివైన దొంగని పట్టుకోవడం అన్నంత కష్టం. ఇది ఒకసారి తన అద్భుతమైన బ్రెయిన్ ద్వారా తప్పించుకుంటే, మరొకసారి తన మృదువైన ఎవరి పట్టు నుంచైనా తప్పించుకోవడంలో సక్సెస్ అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే దీనిని పట్టుకోవడం అసాధ్యమే. అయితే దీనికి ఒకటి రెండు కాదు మూడు గుండులు ఉంటాయి. అవి దానికి అన్వాంటెడ్ కండిషన్లో చిక్కుకున్నప్పుడు బ్రతకడానికి ఉపయోగపడతాయి. ఇప్పుడు దీని బ్రెయిన్ గురించి మాట్లాడుకుందాం. ఏ అయితే ఎనిమిది టెంటికల్స్ ఉంటాయో అవి దానికి తన బ్రెయిన్ లాగా పనిచేస్తాయి. మూడు గుండెలు మరియు ఎనిమిది మెదళ్ళు ఉంటాయి. ఒకవేళ ఇందులో నుంచి ఒక గుండెని మెదడుని కట్ చేసి కట్ చేసినా ఇవి బ్రతికే ఉంటాయి. చాలా దేశాలలో ఆక్టోపస్ని తినడం మీరు చూసే ఉంటారు. ఎప్పుడైతే వీటిని ప్లేట్లో కట్ చేసి తీసుకువస్తారో అప్పుడు కూడా ఇవి కదులుతూ కనపడతాయి. అంటే ఇవి బ్రతికి ఉంటాయని కాదు, వీటి టెంటికల్స్ బ్రెయిన్ లాగా పనిచేస్తాయి. అందుకని వాటి బాడీని చివరి వరకు కాపాడటానికి ప్రయత్నిస్తాయి. టర్టిల్. చాలాసార్లు పాపం వీటి తలను శత్రువుల దాడి పోగొట్టుకోవలసి వస్తుంది. కానీ తాబేలు ఎప్పుడు తన సమస్యను ఈజీగా తీసుకుంటుంది. తాబేలు కూడా తల లేకుండా బ్రతకగలుగుతుంది, అది కూడా వెయ్యి గంటల వరకు. దానికోసం దీని బాడీలోని ఒక రకమైన పేస్ మేకర్ సెల్ హెల్ప్ చేస్తుంది. కొట్టుకోవడం పనిచేస్తూనే ఉంటుంది. హెల్ప్తో ఆక్సిజన్ తీసుకుంటుంది.
ఫ్రాగ్స్. కప్పలు అనగానే ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇవి అందరికీ బాగా తెలుసు. అయితే అన్ని కప్పలు తల లేకుండా మరియు గుండు కొట్టుకోకుండా బ్రతికి ఉండలేవు. అలస్కన్ వుడ్ ఫ్రాగ్ అన్ని కప్పలలా కాకుండా వేరుగా ఉంటుంది. ఇవి అలస్కన్ అడవుల్లో కనపడే స్పెషల్ కప్పలు. ఇవి చలికాలం చనిపోయి చలికాలం అయిపోయాక తిరిగి బ్రతుకుతాయి. ఎలా అంటే చలికాలంలో నీరు గడ్డకట్టడం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఇవి కూడా నీటితో పాటు గడ్డకట్టడం స్టార్ట్ అవుతాయి. వీటి కాళ్ళు, చేతులు మరియు రక్తం గడ్డ కడుతుంది. అందుకు కారణంగా గుండె కొట్టుకోవడం ఆగిపోతుంది. ఇవి చలికాలం మొత్తం శవంలాగా పడి ఉంటుంది. సైంటిఫికల్గా చూసినట్టయితే ఈ కప్ప చనిపోయి ఉంటుంది. ఎందుకంటే ఇది శ్వాస తీసుకోలేదు మరియు కదలదు, మెదలదు. ఎండాకాలంలో ఎప్పుడైతే మంచు కరగడం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఇవి తిరిగి నార్మల్ అవుతాయి. వీటి గుండె కూడా కొట్టుకోవడం మొదలవుతుంది. ఇవి నిజంగానే కప్పలా లేదంటే మంత్ర కప్పలా అనేది నాకైతే ఇది చాలా విచిత్రంగా అనిపించింది. చలికాలంలో చనిపోవడం, మళ్ళీ తిరిగి ఎండాకాలంలో లెగడం.
కాక్రోచ్. బొద్దింక. ఇది ఎటువంటి జీవి అంటే దీని తల కట్ చేసినా కూడా ఇది చనిపోదు. ఇది కొన్ని వారాల వరకు హాయిగా మన ఇంట్లో అచ్చం తలలేని దెయ్యంలాగా తిరుగుతూ ఉంటుంది.
నెలల తర్వాత కూడా ఇది ఆకలి మరియు దాహం కారణంగా చనిపోతుంది. కానీ తల తెగినందుకు కాదు. అవునండి, బొద్దింక తలలో ఉండే చిన్న చిన్న రంధ్రాలు దీనికి శ్వాస తీసుకోవడానికి హెల్ప్ చేస్తాయి. అందువలన బొద్దింకకి తల కట్టడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. చాలాసార్లు మనం బొద్దింకలను బాత్రూమ్ లేదా కిచెన్ సింక్లలో చూసే ఉంటాము. అప్పుడు వాటి మీద నీళ్లు పోసి సింక్ లోపలికి పంపించేస్తూ ఉంటాం. ఇక దాని పని అయిపోయిందిరా అనుకుంటాము. కానీ మీరు ఒక విషయం తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. ఇప్పుడు కూడా చనిపోదు. ఎందుకంటే బొద్దింక ఒక సూపర్ హీరోలాగా ముప్పై నుంచి నలభై నిమిషాల వరకు ఆపుకోగలుగుతుంది.
స్నేక్ వీటిని చూసి గట్టిగా అరుస్తారు లేదా పారిపోతారు లేదా చంపేస్తుంటారు. ఎందుకంటే పాములంటే అందరికీ భయమే. అయితే పాములు ఎలా ఉంటాయి అంటే, ఒకవేళ తన తలను బాడీ నుంచి సెపరేట్ చేసిన అవి అప్పుడు కూడా ముందు ఉన్నటువంటి డేంజరస్గానే ఉంటాయి. పాముల మజిల్స్లో చనిపోయిన ఎన్నో గంటల తర్వాత కూడా ఎనర్జీగా ఉంటాయి. యూస్ చేసుకుంటూ చివరి శ్వాస వరకు వాటిని అవే కాపాడుకోవడానికి ట్రై చేస్తుంటాయి. కట్టైన టైంలో కూడా ఎవరైనా ఆట పట్టిస్తే అప్పుడు వాటి విషాన్ని వాళ్ళ బాడీలోకి వదులుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా ఏదన్నా పాము తల కట్ చేయబడి కనపడితే దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయాలనిపిస్తే దాన్ని చేతులతో ముట్టుకునే పొరపాటు చేయకండి.
ఈ వీడియో పూర్తిగా చూసినందుకు thanks friends. అంతేకాకుండా ఇంకా ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.